పని కోసం దుబాయ్కి వెళ్లిన ఒక కుర్రాడు అక్కడి ఒక షేక్ దగ్గర పనిలో చేరి అతని దగ్గర మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే ఆ కుర్రాడిని ఎన్నో రోజులు అబ్జర్వ్ చేసిన ఆ షేక్ ఒకరోజు ఈ కుర్రాడిని పిలిచి, నా భార్యను గర్భవతిని చేస్తే నీకు కోటి రూపాయలు ఇస్తానని అతనికి బంపర్ ఆఫర్ ఇచ్చాడు. దాంతో ఒక్క క్షణం అతను స్టన్ అయిపోయి జాక్ పోట్ కొట్టేశాను, నా లైఫ్ సెట్ అయిపోయిందని అనుకున్నాడు. కానీ అతను నాతోనే ఈ పని ఎందుకు చేయించాలి, ఈ దుబాయ్ షేక్ నాతో కావాలని ఇలా ఆటలాడుతున్నాడా అనే వంద ప్రశ్నలు అతని బుర్రలో తిరిగి ఆ తర్వాత అతను చేసిన పనికి దుబాయ్ షేక్ మరియు అతని భార్య ఇద్దరు షాక్ అయిపోయారు. అయితే అసలు అతను ఏం చేశాడు, ఆ తర్వాత అతని పరిస్థితి ఎలా మారింది అనే ఈ దుబాయ్ లో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రాజస్థాన్ లోని జైపూర్ లో సల్మాన్ అనే చాలా తెలివైన ఒక ఇరవై ఆరేళ్ల కుర్రాడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు రోజు కూలి పనులకు వెళ్లి రూపాయి రూపాయి కూడబెట్టి సల్మాన్ ను డిగ్రీ వరకు చదివించారు. అలాగే వారికి సల్మాన్ ఒక్కడే కొడుకు. ఇక సల్మాన్ కూడా తల్లిదండ్రుల కష్టాన్ని అర్థం చేసుకుని చిన్నప్పటి నుండే చాలా బాగా చదువుతూ వీలు దొరికినప్పుడల్లా తన వాళ్లకు సహాయం చేసేవాడు. అయితే సల్మాన్ తన డిగ్రీ పూర్తయిన తర్వాత ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ సంపాదించాలని రాత్రి పగలు కష్టపడి ప్రిపేర్ అయ్యాడు. కానీ ఎన్నిసార్లు రాసినా అతను ఒక ఎగ్జామ్ లో కూడా క్వాలిఫై అవ్వలేదు. ఇక ఈ గవర్నమెంట్ జాబ్స్ తో అవ్వదని బయట వేరే జాబ్స్ కోసం ట్రై చేసినా ఎక్కడా సరైన జీతం రాకపోవడంతో సల్మాన్ చాలా బాధపడ్డాడు. ఇక తన తల్లిదండ్రులకు వయసు మీద పడుతూ పనికి కూడా వెళ్లలేని స్థితిలో ఉండగా సల్మాన్ ఏం చేయాలో తెలియక దుబాయ్ లో ఉన్న తన మామకు ఫోన్ చేసి, ఇక్కడ నా వల్ల అవ్వట్లేదు, నేను కూడా దుబాయ్ వచ్చేస్తాను, నాకు ఒక ఉద్యోగం చూసి పెట్టు మామ అని చెప్పాడట. దాంతో అతను సల్మాన్ తో ఒక రెండు నెలల్లో ఇక్కడ నీకు ఉద్యోగం చూస్తాను, నువ్వు అప్పటి వరకు కార్ డ్రైవింగ్ బాగా నేర్చుకుని దుబాయ్ పాస్పోర్ట్ వీసా అప్లై చేసుకో అని చెప్పాడట. దాంతో సల్మాన్ తన ఫ్రెండ్స్ దగ్గర కొంత డబ్బు తీసుకుని పాస్పోర్ట్ అండ్ వీసాకు అప్లై చేసి కార్ డ్రైవింగ్ బాగా నేర్చుకున్నాడు. దాంతో రెండు నెలల తర్వాత సల్మాన్ తన మామ రమ్మనడంతో దుబాయ్ వెళ్లిపోయాడు. ఇక అతను సల్మాన్ కు ఒక షేక్ దగ్గర డ్రైవర్ గా జాయిన్ చేయాలని తీసుకెళ్లాడు. అయితే ఆ షేక్ సల్మాన్ ని చూసి, నువ్వు చూడటానికి చదువుకున్న వాడిలా ఉన్నావు, ఇక్కడ ఉద్యోగం అంటే అంత సింపుల్ గా ఏముండదు, నేను ఎప్పుడు కార్ తీయమంటే అప్పుడే తీయాలి, అది అర్ధరాత్రైనా సరే అని చెప్పాడు. దాంతో సల్మాన్ సరే సార్, మీరు చెప్పినట్లే చేస్తానని చెప్పి ఆయన దగ్గర పనిలో చేరాడు. అలా సల్మాన్ ఆ షేక్ దగ్గర పనిచేస్తూ వచ్చిన డబ్బుల్లో ఎనభై శాతం ఇంటికి పంపి మిగిలిన డబ్బునే తనను ఖర్చు పెట్టుకునేవాడట. ఇక సల్మాన్ పనిచేస్తున్న ఆ షేక్ ఇంట్లో అతను అతని భార్య మాత్రమే ఉండడంతో సల్మాన్ వాళ్ళ ఇంట్లో అన్ని పనుల్లోనూ హెల్ప్ చేసేవాడు. దాంతో సల్మాన్ మంచితనం, అతని మాటలు విని ఆ షేక్ ఫ్యామిలీ కూడా అతనితో చాలా క్లోజ్ గా ఉండేది. దాంతో కొన్ని రోజుల్లోనే ఆ ఫ్యామిలీ సల్మాన్ ని తన ఇంట్లో మనిషిగా చూసుకోవడం మొదలుపెట్టారు. ఆ రోజు నుండి సల్మాన్ కూడా వాళ్ళతో కలిసి ఒక కుటుంబంలా భోజనం చేసేవాడు. ఇలా అంతా హ్యాపీగా సాగుతున్న టైంలోనే సల్మాన్ ఒక రోజు ఇంట్లోకి వెళ్ళగా అక్కడ షేక్ ఒక కుర్చీలో కూర్చొని బాధపడుతూ ఏడుస్తున్నాడు. దాంతో సల్మాన్ కంగారు పడిపోయి ఆయన దగ్గరికి వెళ్లి, ఏమైందని అడిగాడు. అప్పుడు ఆ షేక్ తన కన్నీళ్లు తుడుచుకుంటూ, మాకు పెళ్ళై పన్నెండేళ్లయింది, కానీ ఇప్పటి వరకు పిల్లలు పుట్టలేదు. దాంతో ఏం చేయాలో అర్థం కాక ఎన్నో హాస్పిటల్స్ తిరిగాం, అయినా ఉపయోగం లేకుండా పోయింది. ప్రతిరోజు పిల్లల కోసం ఆ అల్లాను కూడా ప్రార్థిస్తూనే ఉన్నా, కానీ అయినా కూడా మా మీద కరుణ చూపలేదని చెప్పాడు. అప్పుడు సల్మాన్, బాధపడదు, మీలాంటి మంచి వాళ్లకు అంతా మంచి జరుగుతుందని చెప్పాడు. అప్పుడు షేక్ సల్మాన్ ని ఒకసారి అదే పనిగా చూసి, నేను ఒక పని చెప్తాను, నువ్వు చేస్తావా అని అడిగాడు. అప్పుడు సల్మాన్, మీకేం కావాలో చెప్పండి అని అడిగాడు. దాంతో ఒక్కసారిగా షేక్ కుర్చీలో నుండి పైకి లేచి సల్మాన్ పట్టుకుని, నా కోసం కొంతకాలం నా భార్యతో సంసారం చేసి ఆమెను గర్భవతిని చేస్తావా అని అడిగాడు. అంతే, ఆ మాటకు సల్మాన్ షాక్ అయిపోయి అతనికి ఏం చెప్పాలో నోట మాట కూడా రాని పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. ఇక కాసేపటికి, మీరేం మాట్లాడుతున్నారు, ఆమె నాకు తల్లి లాంటిది, ఆమెతో ఎలా, ఈ పని నా వల్ల కాదని చెప్పాడు. అప్పుడు షేక్ అతని చేతులు పట్టుకుని, నాకు ఈ ఒక్క సహాయం చేసి పెట్టు, పిల్లలు లేకపోవడంతో నేను సమాజంలో తలెత్తలేకపోతున్నాను, కావాలంటే నువ్వు ఈ పని చేస్తూ నీకు ఎంత కావాలంటే అంత డబ్బిస్తానని చెప్పాడు. దాంతో ఆయన అంతలా ప్రాధేయపడడంతో సల్మాన్ ఒప్పుకొని, మరి దీనికి మీ భార్య ఒప్పుకుందా అని అడిగాడు. అప్పుడు తను ఆ విషయం నాకు వదిలే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా కొద్దిసేపటికి ఆ షేక్ తన భార్య కూడా ఈ విషయం చెప్పగా మొదట ఆమె ఒప్పుకోకపోగా ఆ తర్వాత తన భర్త బాధ చూసి ఒప్పుకుంది. దాంతో ఆ రోజు రాత్రి సల్మాన్ షేక్ భార్య గదిలో వెళ్లి ఆమెతో సెక్స్ చేశాడు. ఇక ఈ వ్యవహారం దాదాపు ఒక నాలుగు నెలలుగా కొనసాగగా ఓ రోజు షేక్ భార్యకు ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్కి వెళ్ళింది. అక్కడ షేక్ భార్యకు కొన్ని టెస్టులు చేసిన డాక్టర్ ఆమె ప్రెగ్నెంట్ అని చెప్పింది. ఇక తన భార్య ప్రెగ్నెంట్ అవ్వడంతో షేక్ ఎంతో ఆనందపడి సల్మాన్ కు కృతజ్ఞతలు చెప్పి అతనికి కావలసినంత డబ్బు ఇచ్చాడు. దాంతో సల్మాన్ తన అప్పులు, తన తల్లిదండ్రుల అప్పులు మొత్తం తీర్చేసి ఊరిలో కొంత స్థలం కూడా కొన్నాడు. ఇక అప్పటి నుండి షేక్ తన భార్యను కంటికి రెప్పలా చూసుకుంటూ రాగా ఆ షేక్ కొన్ని నెలల్లోనే కవల పిల్లలు పుట్టారు. దాంతో ఆ ఫంక్షన్ ను షేక్ దుబాయ్ మొత్తం తెలిసే రేంజ్ లో చాలా గ్రాండ్ గా ఏర్పాటు చేశాడు. ఇక ఆ రోజు నుండి ఇంట్లో తన భార్య పిల్లలతో సల్మాన్ తో హ్యాపీగా ఉన్న షేక్ ఒకరోజు కార్ ని తనే డ్రైవ్ చేసుకుంటూ వస్తుండగా సడన్ గా ఒక ట్రక్ వచ్చి అతని కార్ ని గుద్దేసింది. దాంతో అతనికి తీవ్ర గాయాలవ్వగా వెంటనే దగ్గరలోని ఒక హాస్పిటల్లో అతన్ని జాయిన్ చేశారు. ఇక ఈ విషయం తెలిసిన వెంటనే సల్మాన్ తన షేక్ భార్యతో కలిసి ఆ హాస్పిటల్ కు వచ్చాడు. అయితే యాక్సిడెంట్ లో షేక్ కి బాగా బ్లడ్ లాస్ అవ్వగా అతని డాక్టర్స్ కూడా కాపాడలేకపోయారు. దాంతో సల్మాన్ ఆ రోజు నుండి షేక్ భార్యకు తోడుగా ఉంటూ ఆ ఇంటికి ఒక మొగదిక్కులా మారి ఎలాగో ఆ పిల్లలు కూడా తనకు పుట్టిన వాళ్ళే కాబట్టి వారి బాధ్యత సల్మాన్ తీసుకున్నాడు. అలా ఆ రోజు నుండి షేక్ భార్యే అన్ని బిజినెస్లను చూసుకుంటూ ఉండగా సల్మాన్ ఎప్పుడు ఆమెకు తోడుగా ఉండేవాడు. ఇక అప్పుడే వాళ్ళిద్దరి మధ్య ఉన్న శారీరక సంబంధం ప్రేమగా మారింది. దాంతో కొద్ది రోజుల్లోనే సల్మాన్ ఆమెను పెళ్లి చేసుకుని తనతో పాటే ఆ బిజినెస్ లన్నీ చూసుకోవడం మొదలుపెట్టాడు. ఇక అప్పటి నుండి సల్మాన్ అప్పుడప్పుడు ఇండియాకి వచ్చి వెళ్తూ దుబాయ్లోనే సెటిల్ అయిపోయాడు. అలాగే ఒక్కోసారి తనతో పాటు తన తల్లిదండ్రులను కూడా తీసుకువెళ్లి అందరితో కొన్ని రోజులు హ్యాపీగా గడిపేవాడు. అయితే సల్మాన్ భార్యకు దుబాయ్లో ఉంటే ప్రతిరోజు తనకు తన మొదటి భర్త గుర్తుకు వస్తున్నాడని ఆమెకు అక్కడ ఉండటం ఇష్టం లేకుండా మారిపోయింది. దాంతో కొద్ది నెలల తర్వాత ఆమె సల్మాన్ తో తనకు దుబాయ్లో ఉండటం నచ్చడం లేదని చెప్పడంతో సల్మాన్ ఇండియా వెళ్లి మా అమ్మ నాన్నలతో కలిసి ఉందామా అని అడిగాడు. దాంతో ఆ మాటకు అతని భార్య ఎంతో సంతోషపడి దుబాయ్లో ఉన్న తమ ఆస్తులన్నీ అమ్మేసి ఇండియాకు వచ్చేశారు. ఇక ఇండియాకు వచ్చాక ఆ డబ్బుతో అక్కడ ఒక బిజినెస్ స్టార్ట్ చేసి సల్మాన్ తన భార్య పిల్లలతో, అమ్మా నాన్నలతో హ్యాపీగా ఒకే ఇంట్లో తన లైఫ్ ని లీడ్ చేశాడు. సో చూశారు కదా, ఏమీ లేకుండా దుబాయ్ వెళ్లి తన భార్య పిల్లలతో వందల కోట్ల ఆస్తులతో సెటిల్ అయిన సల్మాన్ లైఫ్ మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.